Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో స్పైసీగా ఎంతో టేస్టీగా ఉండే బోటి కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. నీచు వాసన లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. కొత్తగా వంట చేసే వాళ్ళకి, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చూపిస్తాను. రుచి కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో చేసి చూపిస్తాను. నాన్ వెజ్లో ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది వీడియో. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి మనం ఫ్రెష్గా కడుక్కున్న బోటిని తీసుకోవాలండి. బోటిని బాగా వాష్ చేసుకోవాలి, లేదంటే మనకి నీచు వాసన వస్తుంది. ఇలా శుభ్రంగా మనం 1కి 4 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకి ఇలా తెల్లగా ఉంటేనే బోటి కర్రీ నీచు వాసన లేకుండా తినేటప్పుడు రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని దీంట్లోకి మనం 1 table spoon salt, half table spoon పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు సాల్ట్ వేసుకోవడం వలన మనకి బోటి కర్రీ వాసన లేకుండా చాలా బాగుంటుంది. హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని మనం చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. మనకి కొన్ని వాటర్ ఉంటే సరిపోతుంది. బోటి కర్రీని మనం ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. బోటి బాగా ఉడికితేనే మనం ఫ్రై చేసుకునేటప్పుడు తినేటప్పుడు రబ్బర్ రబ్బర్ లేకుండా వీలుగా ఉంటుందండి. చూడండి, ఇలా ఒకసారి మనం అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక 10 విజిల్స్ తర్వాత తీసి చూస్తున్నాను. బోటి కూడా చక్కగా ఉడికిపోయిందండి. మనకి బోటి బాగా ఉడికితేనే ఫ్రై తినేటప్పుడు రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఈ విధంగా చేస్తే తప్పకుండా తింటారండి. చూడండి, నాకు ఇలా వాటర్ అనేవి మిగిలిపోయాయి. వీటిని మనం వడకట్టుకోవాలండి. మనం ఫ్రై చేసుకునే బోటి కర్రీలోకి ఎక్కడ వాటర్ అనేటివి ఉండకూడదు. చూడండి, మనకి పీస్ కూడా తీసి చూపిస్తున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బోటి కర్రీలో ఉన్న వాటర్ అన్నీ తీసేసి మనం బోటిని మాత్రమే స్ట్రైన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బోటిని మాత్రమే మనం వడకట్టుకొని ఈ బోటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బోటి కర్రీకి మనం ఫ్రై చేసుకుందామండి. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఒక 10 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే బోటి కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కూడా వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకి స్వీట్గా ఉంటుందండి కర్రీ కూడా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత నీచు వాసన పోవడానికి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. వీటిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు రెబ్బలు వేయడం వలన మనకు కర్రీ కూడా కొంచెం స్మెల్ రాకుండా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు వేసుకొని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బోటిని కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి బోటి కర్రీ. చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చేయరాని వాళ్ళ కోసమైనా బ్యాచిలర్స్కైనా చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం బోటికి పట్టే వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి బోటి కలర్ చేంజ్ అయ్యింది, అలాగే చక్కగా వేగిపోయిందండి. ఇలా మనం బోటిని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బోటి క్రంచీ క్రంచీగా చాలా రుచిగా ఉంటుందండి తినేటప్పుడు. మూత పెడుతూ తీస్తూ మనం ఒక 10 నిమిషాల పాటు బోటిని ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బోటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. బోటి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి half table spoon salt, 1/2 table spoon కారం వేసుకోవాలి. ఈ కారం చాలా స్పైసీగా ఉంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు వేసుకొని చక్కగా ఇవన్నీ ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. జీలకర్ర పౌడర్ని అస్సలు స్కిప్ చేయొద్దండి. జీలకర్ర పౌడర్ వేయడం వలన చాలా రుచిగా ఉంటుందండి. నేను ఎప్పుడూ చేసినా మా ఇంట్లో ఈ విధంగానే చేస్తానండి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం గరం మసాలా వేసుకుని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. మనకి బోటి కర్రీ ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక 2 నిమిషాల పాటు మనం చక్కగా కలుపుకోవాలి. బోటి చక్కగా వేగితేనే మనకి బోటి కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. బోటి వేపుడు కావాలన్నా బోటి ఫ్రై కావాలన్నా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. బోటి కర్రీ కాకుండా ఇలా బోటి ఫ్రై ఇష్టపడే వాళ్ళు ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది.
చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి బోటి కర్రీ. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రొటీన్గా చేసుకునే బోటి కర్రీ కంటే ఇలా ఒకసారి వేపుడు ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి మీకు నచ్చిందా? ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.